Hi everyone, this is Soumya Vinay. Welcome to America lo mee telugammayi. ఇక ఈ రోజు వీడియోనైతే నా బర్త్డే స్పెషల్. ఇక మేమైతే ఎట్లెట్లా సెలబ్రేట్ చేసుకున్నాము అని చెప్పేసి కొన్ని సీన్స్ అయితే వీడియో తీసిన, చూసి ఎట్లుందో చెప్పుర్రి. నా బర్త్డే కోసం నేనే చేసుకున్న స్వీట్ డబల్ కా మీఠా. చూసి ఏం పేరో గుర్తుపట్టిర్రా? గుర్తుపట్టకుండా చేసిందా? మంచిగుందా? తింటే కదా తెలుస్తుంది అంటారా? నువ్వు పెడతావా?
పెట్టు.
ఆయన ఇలా చేతి పెడతాడు కావచ్చు.
పెట్టు.
అన్ని పాపం. అన్ని.
ఫస్ట్ బర్త్డే నీది కదా.
ఏం కాదు, ఏం కాదు, ఏం
ఏం కాదు పట్టే. Happy birthday.
Thank you. పన్నీర్ బాగుంది.
తీయగుంటే ఇక మొత్తం.
నీకు పెడదాం.
నాకు కూడా హ్యాపీ బర్త్డే.
వైఫ్ the birthday అయితే హస్బెండ్ బర్త్డే.
నాకు గిఫ్ట్ కొని.
అట్లా గిఫ్ట్లు అడగదు. ఎట్లా ఇస్తుంది స్వీట్ అంటే?
అగడు అగడు కొడతాడు అగడు.
నాకైతే చిన్నప్పుడు ఎప్పుడు మా మమ్మీ నా బర్త్డేకి డబల్ కా మీఠానే చేస్తుండే. అది గుర్తొచ్చి నేనైతే ఈసారి నా బర్త్డే కోసం డబల్ కా మీఠా నేనే చేసుకున్నా. ఇక ఫస్ట్ ఫస్ట్ ఏదైనా స్వీట్ తోని డే స్టార్ట్ చేద్దామని ఇది తిని నా డేనైతే స్టార్ట్ చేస్తుంది ఇట్లా.
ఇక ఆ తర్వాత వీటినే బ్రంచ్ లాగా తిని అయితే ఈవినింగ్ అయితే అట్లా బయటకు వెళ్ళినాం.
కను పాప నువ్వై వెలుగిస్తూ నా కలకు రంగుల మెరుపిస్తూ.
మేమైతే ఇప్పుడు ఒక బ్రిడ్జ్ దగ్గరకు వచ్చినాం. అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. వీళ్ళిద్దరు ఇక్కడ ఉన్నారు. ఇట్లా రోడ్ పైన సైడ్కి అంతా పార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ అయితే. మేము ఈ ప్లేస్కి మెటర్నిటీ షూట్ కోసం వచ్చినాం. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఏంటి హ్యాండిక్యాప్డ్ పార్కింగ్, రిజర్వ్డ్ పార్కింగ్ అంట.
మోస్ట్లీ ఇట్లా రోడ్ పక్కన వెహికల్స్ ఆపి వెళ్ళే ప్రతి ప్లేస్ పెయిడ్ పార్కింగే ఉంటది, కానీ ఇక్కడనైతే ఫ్రీ పార్కింగే ఇదైతే. ఇక ఈ ప్లేస్ కి నియర్ బై ఉన్న వాళ్ళు అయితే మంచిగా ఈవినింగ్స్ ఇట్లా వచ్చి కూర్చొని చిల్ కావచ్చు, అట్లుంటది ప్లేస్ అయితే బాగుంటది. ఇక ఇక్కడనైతే ఈ ప్లేస్ నా ఫేవరెట్ ప్లేస్ అన్నట్టు, అందుకనే ఇక ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చిన. ఇక ఇక్కడికి వస్తేనైతే ఈ పైన బ్రిడ్జ్, అటు ఇటు వాటర్ ఎంత మంచిగా ఉంటదో. ఇక ఇట్లాంటి ప్లేసెస్ కి అయితే వస్తే వాటిని చూస్తేనైతే మైండ్ రిలాక్సింగ్ గా మనకి రిఫ్రెష్మెంట్ అయితే ఉంటది కదా. ఇక ఒక్కసారి ఓవరాల్ గా వ్యూ అయితే చూసేయండి. ఇక ఇట్లాంటి ప్లేస్ ని చూస్తున్నప్పుడు పక్క నుంచి మ్యూజిక్ ఉంటే మంచిగా ఉంటది అనిపిస్తది కదా, అందుకేనేమో ఇక ఇక్కడనైతే ఈయన వచ్చి గిటార్ ప్లే చేస్తున్నాడు.
So much. So much.
మంచిగా ఉంది కదా ఈ ప్లేస్, ఇట్లా కూల్గా. ఆడ కూర్చోబెట్టి ఇట్లా ఇక్కడ. సరే, నీకు భయం అవుతుందా? ఏడ కూర్చున్నా పప్ప? నేను చూడ, నన్ను వదిలేసిపోయారు ఇద్దరు కదా. అమెరికన్ ఎలక్ట్రిక్ పవర్, ఆడ పెద్ద టవర్ ఉంది ఈడ. ఇప్పుడు మేము ఈరోజు డౌన్ టౌన్ సిటీకి వెళ్తున్నాం.
ఇక ఇప్పుడైతే మేము డిన్నర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇండియన్ క్యూజిన్ అని కనిపిస్తుంది కదా, అక్కడికైతే. ఇక్కడ బస్ ఆగుంది కదా, ఇక ఇదైతే బస్ స్టాప్. ఇక ఈ రెస్టారెంట్ చుట్టూ అయితే మస్తు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయి. ఇదైతే డౌన్ టౌన్ సిటీ అని చెప్పినా కదా, ఇట్లనే ఉంటాయి. ఇక పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి డౌన్ టౌన్ సిటీలోనైతే. ఇక ఇక్కడనైతే ఎక్కడ కార్ పార్క్ చేసినా గానీ ఫ్రీ పార్కింగ్ అయితే అస్సలు ఉండదు, పెయిడ్ పార్కింగ్సే ఉంటాయి. ఇక రెస్టారెంట్ లోపలికి అయితే వచ్చేసినాం. ఇక లోపలికి వెళ్తూ ఉంటేనైతే మన వాళ్ళ ఫేస్లలో ఒక్కరు కూడా అనిపించలేరు. అంటే తెలుగు వాళ్ళు అయితే ఎవ్వరు ఉన్నట్టు అనిపించలేదు, అంత డిఫరెంట్. కొంతమంది నార్త్ వాళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది అయితే డిఫరెంట్ కంట్రీ వాళ్ళే ఉన్నట్టున్నారు. ఇక పొయ్యి కూర్చొని అయితే ఏదో ఒకటి ఆర్డర్ చేయాలి కదా, అట్లనైతే మెనూ చూసి ఒక 2-3 ఐటమ్స్ అయితే ఆర్డర్ చేసినాం. ఏమేమి ఐటమ్స్ ఆర్డర్ చేసినామో చూద్దాం.
మ్యాంగో లస్సీ వచ్చింది ఫస్ట్.
మ్యాంగో లస్సీ అయితే టేస్ట్ అయితే మస్తుంది, సూపర్ ఉంది. ఇక ఈ టైంలో సహృద్ అయితే నిద్రపోతున్నాడు, అందుకే ఎన్విరాన్మెంట్ అయితే ఇంత కూల్ ఉంది. ఇక మేమైతే రోడ్ సైడ్ వ్యూ కనిపించేటట్టు అయితే ఇట్లా కూర్చున్నాం. మేము ఆర్డర్ చేసిన స్టార్టర్ అయితే వచ్చేసింది. దీన్ని చూసి అయితే దీని పేరేందో గెస్ చేయగలరా ఎవరన్నా? ఇది అయితే హవేలీ బిస్ట్రో స్పెషల్ కబాబ్స్ అంట, చికెన్ కబాబ్. బేసిక్ గా నేనైతే కొత్త కొత్త ఐటమ్స్ టేస్ట్ చేసే రకం కాదు, కానీ ఈ మధ్యనే ఇట్లా ట్రై చేస్తున్నా కొత్త కొత్త తినడానికి. ఇంకా ఈ దెబ్బతోని నేనైతే మళ్ళీ కొత్త ఐటమ్స్ ట్రై చేయనేమో అట్లుంది టేస్ట్ అయితే. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇక ఇంకో స్టార్టర్ అయితే వచ్చేసింది. ఇక ఇదైతే చిల్లీ చికెన్. ఇక ఇదాన్ని చూస్తే కూడా నాకు తినాలంటే మస్తు భయం అయింది, కానీ లోపల ఆకలి అవుతుంది, తప్పదు కదా, ఏదో అట్లా ట్రై అయితే చేసిన. ఇదైతే అసలు బిలో యావరేజ్, ఇంకా తప్పదు కాబట్టి ఏదో 2-3 ముక్కలు అయితే తిన్నా. ఇక మా ఆయన ఫిష్ తింటుండు, అది ఎట్లుందో అడిగి తెలుసుకుందాం.
రచ్చ రచ్చ చేస్తుండు వీడైతే నిద్రలేక లేచి. తిను, ఎట్లుంది నీ పాంప్లెట్ ఫ్రై? పాంప్లెట్ ఫిషా?
అదో విధంగా ఉంది,
రకరకాలుగా ఉందా?
రకరకాలుగా ఉంది.
ఇక సహృద్ అయితే అప్పుడే నిద్రలోంచి లేచిండు. ఇక లేచి వాడు రచ్చ రచ్చ చేసిండు. వాడి లొల్లి భరించలేక అక్కడున్న వెయిట్రెస్ అయితే మాకు ఈ అప్పడాలు అయితే తీసుకొచ్చి ఇచ్చింది. ఇక ఆ పాపడాలను చూసి కొంచెం కామ్ అయ్యి అట్లా కూర్చొని తింటున్నాడు. లేకపోతే వీడిని చూసి మీరు ఇంత కామ్గా ఇంత మంచిగా కూర్చొని తింటుండు అనుకుంటుర్రా?
ఇక అక్కడ ఫుడ్ టేస్ట్, సహృద్ అల్లరి రెండు కలిసి మాకు తినాలన్న హోప్ పోయింది. ఇక అక్కడ నుంచి అయితే వచ్చేసినాం. ఫుడ్ అయితే ఫ్లాప్ అయింది కదా, అట్లీస్ట్ ఒక మంచి ఐస్ క్రీమ్ తిందామని ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామని స్టార్ట్ అయినాము. ఇక మాకు దగ్గరలోనైతే కోల్డ్ స్టోన్ అని ఒక ఐస్ క్రీమ్ పార్లర్ చూపించింది. అది ఒక 10 to 15 minutes distance మాత్రమే ఉండే. అక్కడికని స్టార్ట్ అయినాం. రోడ్డు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉండడం వల్ల ఆ 10 to 15 minutes journey కాస్త మాకు 1 అవర్ జర్నీ అయ్యింది. ఇక డేలో ఏదన్నా ఒక్కటి ఫ్లాప్ అయింది అంటే దాని వెంట వెంటనే కూడా అన్ని మనకు ఫ్లాప్సే కనిపిస్తాయి కదా, నాకైతే అట్లనే అనిపిస్తది మాక్సిమం. ఇక ఇక్కడనైతే ఈ కోల్డ్ స్టోన్ ఐస్ క్రీమ్ అయితే మన దగ్గర క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ ఎట్లా చేస్తారో అట్లనే చేస్తున్నారు వీళ్ళైతే. ఇక అట్లా చేస్తారనే ఇక్కడికైతే వచ్చినాం. నాకైతే హైదరాబాద్ లో క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అయితే నా ఫేవరెట్. ఇక ఇక్కడనే మేమైతే ఒక ఐస్ క్రీమ్ కేక్ కూడా తీసుకున్నాం. ఇక ఇదే మేము తెచ్చిన ఐస్ క్రీమ్ కేక్.
మేము కేక్ తెచ్చుకున్నాం. ఆగంలో పేరు రాసేటోళ్ళు వెళ్ళిపోయారట. ఉట్టి ఖాళీ కేక్. ఈ కేక్ మేము గంట జర్నీ చేసి పోయి తెచ్చుకున్నాం. అంటే క్రీమ్ స్టోన్ ఐస్ క్రీమ్ అంటే నాకు ఇష్టం అని, దానికి లాంటిది ఇక్కడ కోల్డ్ స్టోన్ ఒకటి ఐస్ క్రీమ్ పార్లర్ ఉందని దానికోసం పోయి పోయి పోయే వరకు అక్కడ ఆ లేకపోతే పేర్లు రాసేటోళ్ళు ఇట్లా ఉట్టి కేక్ తెచ్చుకున్నాం. జస్ట్ హ్యాపీ బర్త్డే అంతేగా, ఎవరి పేరన్నా రాసుకోవచ్చు ఇక్కడ.
హ్యాపీ బర్త్డే.
నేను కట్ చేసేదాకా ఆగురా ప్లీజ్.
అరే నీకేమో నువ్వు కట్ చేయలేవు కానీ happy birthday to you, happy birthday to you, happy birthday to you mamma, happy birthday to you.
చెప్పాలి. ఇక నేను first మరి నాకే పెడతలేరు వీళ్ళిద్దరు కలిసి.
Happy birthday, 100 more to come. Butter.
ఈ కేక్ అంతా మీకోసమే. ఇక ఐస్ క్రీమ్ కేక్ బాగుంది టేస్ట్. చాలా ఇక ఎక్కువ తినే ఓపిక కూడా లేదు. ఇక రెస్టారెంట్కి వెళ్ళినాం, ఆడనైతే పెద్ద బిస్కెట్ అయింది ఫుడ్ అంతా. ఇక దాత ఒక్కటి ఏదన్నా డిసప్పాయింట్మెంట్ ఉంటే ఆ తర్వాత అంతా ఒక మూడ్ ఇట్లా అయిపోతుంది కదా, సేమ్ మేము అదే ఫీలింగ్ ఉండే ఇప్పటిదాకా.
నా బర్త్డే సెలబ్రేషన్స్ని ఇండియాలో మా అత్తమ్మ ఇట్లా సెలబ్రేట్ చేసింది. Thank you అత్తమ్మ.
ఇది ఈ రోజుకి నా ఈ బర్త్డే ముచ్చటనైతే. Thank you, thank you everyone, thank you for watching our videos. Please like, share and subscribe. See you in another video.